ఆయన Shivaji గారు అన్న మా దాంట్లో తప్పే ఉందండి. ఇష్టానురీతిగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, చంపాలనడం, నరకాలనడం, లంచం తిట్టడం, ఇది సంస్కారమా? ఆ Anveshana కూడా అన్ని బూతులు మాట్లాడితే మరి వాడికి సరైన పరిష్కారం ఉండాలి. అదే నాగబాబు గారికి చెప్తున్నా, ప్రశాంతంగా ఉన్న మెగా ఫ్యామిలీని ఏదో దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడుతుంటాడు అతను. Shivaji గారిని ఆపోజిట్ మాట్లాడే ప్రతి ఒక్కడు కూడా సంస్కారం లేని సన్నాసి. ఒక సగం సగం బట్టలు వేసుకున్న ఆడవాళ్ళు రోడ్ల మీద కానీ ఫంక్షన్లో కానీ కనపడితే ఇదేంట్రా దీని బుద్ధి జ్ఞానం లేదా అని మగాడు ప్రతి ఒక్కడు అనుకుంటాడు ఆ మాట. ఆయన Shivaji గారు అన్న మా దాంట్లో తప్పే ఉందండి. నిజంగా ఒక అమ్మాయి ఒక సరైన బట్టలు వేసుకోకుండా వెళ్తుంటే ఇక్కడ మొన్న మనమే మాట్లాడుకుంటాం, అరే అదేంట్రా అలాగే బట్టలు వేసుకుంటుంది, అంత దరిద్రంగా వేసిందంటే చూసో వాళ్ళ తల్లిదండ్రులన్నా చెప్పలేదా ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు అని చెప్పి మాట్లాడుకుంటాం, అది సహజం. అలాగే ఆయన సహజంగా మాట్లాడాడు. ఈ మధ్యకాలంలో సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు కూడా చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు, Shivaji ఏదో తప్పు చేసినట్లు.
చెప్పుతోని కొట్టాలి అని మాట్లాడుతున్నారు.
ఎవడో రాస్కెల్ చెప్పుతో కొట్టేవాడు రాస్కెల్ వెధవా. ఇండస్ట్రీలో అందరూ బతుకుతున్నాం, ఆయన చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే అందరూ ఖండించాలి, అంతే తప్ప ఇష్టానురీతిగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, చంపాలనడం, నరకాలనడం, లంజా కొడుకని తిట్టడం, ఇది సంస్కారమా? ఆ Anveshana కూడా అన్ని బూతులు మాట్లాడితే మరి వాడికి సరైన పరిష్కారం ఉండాలి. కావాలని Shivaji గారు అన్న మాటని ఈ మధ్య చాలామంది అసలు అన్న ఆయన అన్న దాంట్లో కనీసం అర్థం తీసుకోకుండా మాట్లాడారు.
అది కూడా ఆయన చిన్నప్పుడు చెప్పారు.
అరే మనం వాస్తవంగా బుర్రున్న దిమాగున్న ఎవడైనా కానీ ఏం ఆలోచిస్తాడు?
అది
నిజమే, ఒక సగం సగం బట్టలు వేసుకున్న ఆడవాళ్ళు రోడ్ల మీద కానీ ఫంక్షన్లో కానీ కనపడితే ఇదేంట్రా దీని బుద్ధి జ్ఞానం లేదా అని ప్రతి ఒక్కడు మగాడు కానీ మగాడు ప్రతి ఒక్కడు అనుకుంటాడు ఆ మాట. కొంతమంది ఏదో కుర్రోళ్ళు బాగుందిరా అని చెప్పి అనుకోవచ్చేమో తప్ప ఒక ఒక ఏజ్కి వచ్చి పెళ్ళైన ప్రతి ఒక్క మగాడు కూడా కొంచెం సంస్కారంగా బట్టలు వేసుకుని ఉంటే బాగుండును. ఇంత ఎలా ఉంటే ఎవరైనా ఏమనుకుంటారో, ఇలా బరి తెగించింది తెగిపోయిన గాలిపటం అనుకుంటారని చెప్పుకోవడంలో పెద్ద తప్పేం లేదు. దాన్ని చెలువులు పలువలు చేసి ఇష్టానురీతిగా మాట్లాడి ఏదో Shivaji ని అదేదో చేస్తావు ఇదే చేస్తావు ఏం చేస్తారా బాబు, ఆయన ఏదో తప్పు చేసినట్లు ఏదో చే పెద్ద పెద్ద ఎఫెండర్స్ డకాయిట్స్ సమాజంలో తిరుగుతున్నారు, వాళ్ళని చేయండి. సమాజం కోసం ఒక మాట, ఆడబిడ్డల కోసం ఒక మాట చెప్తే మీ గౌరవం ఇలా ఉంటుంది, ఇలా ఇలా బట్టలు వేసుకుంటే ఇలా ఉంటుందని చెప్పడం కూడా తప్పే. ఒకవేళ తప్పు అనుకుంటే తీసుకోకండి.
ఈ సమాజంలో మంచి చెప్పినా తప్పని మాట్లాడుతున్నారు.
మంచి చెప్తుంటే తప్పు అయిపోతుంది. ఈ మధ్య పెద్ద పెద్ద సన్నాసులు కూడా వచ్చి మాట్లాడుతున్నారు, ఏంటి Shivaji తప్పు చేసినట్లు. వాస్తవంగా Shivaji గారు అన్న దాంట్లో తప్పే లేదు. అదే నాగబాబు గారికి చెప్తున్నా, ప్రశాంతంగా ఉన్న మెగా ఫ్యామిలీని ఏదో దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడుతుంటాడు అతను. అతను అలవాటు, దాన్ని ఎవడు మార్చలేడు. ఆయన సంస్కారం. అతను రాజకీయాలలో ఉన్నాడు బ్రహ్మాండంగా. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పరిపాలనతో ముందుకు వెళ్తుంటే ఏదో ఒక దరిద్రాన్ని ఎప్పటికప్పుడు ఎవడో ఒకటి మీద మాట అనేసి ఇంట్లో తీసుకొచ్చి పెడుతుంటాడు. ఆ దరిద్రాన్ని కడుక్కోనాక వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా ఇబ్బందులు పడుతుంటారు. అలా ఉంటుంది. ఏమన్నాడా నాగబాబు? ఇప్పుడు Shivaji గారు అన్న మాటకి నాగబాబు అన్న మాటకి ఆడవాళ్ళని చంపేస్తాడు ఇతను, ఆడవాళ్ళు బతకనివ్వట్లేదా? సంస్కారం ఉందా మాట్లాడేదానికి? ఇప్పుడు అతను ఒకరిని ఉద్దేశించి చెప్పలేదండి.
మీరు చూసే మీ వృత్తి మార్చుకోవాలని చెప్పేసి అన్నారు.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ అన్నీ ఆపోజిట్ మాట్లాడుతుంటాడులే, ఎందుకంటే దేని పట్ల వాస్తవం మాట్లాడాడు అతను, అదొక రాడికల్స్లా మాట్లాడుతుంటాడు. వాస్తవంగా Shivaji గారు అన్నది ఇలా అనుకుంటారు, కాకపోతే భాషలో కొంచెం వల్గారిటీ వాడాడు తప్ప ఎవరైనా ఆడది ఇలా వెళుతుంటే ఇలా అనుకుంటారు కాబట్టి సక్రంగా వెళ్ళండి అమ్మా, మీకు మంచి పేరు ఉంటుంది, సంస్కారంగా ఉంటే బాగుంటుందని చెప్పాడు. దానిలో కూడా తప్పు తీసుకుంటే మనం ఏం చేయలేము, అంతే.
ఫైనల్గా ఏం చెప్తారు సార్?
Shivaji గారు సపోర్ట్ చేస్తారా, Anasuya గారు?
Shivaji గారికి సపోర్ట్ చేస్తున్నా, Shivaji గారిని ఆపోజిట్ మాట్లాడే ప్రతి ఒక్కడు కూడా ఏంటి సంస్కారం లేని సన్నాసి.
ఎంత పెద్ద వ్యక్తి నేను.
ఎవడైనా కానీ ఏం ఏందా అది, ఆయన అన్న దాంట్లో పెడర్థం తీసుకుని ఏదో కొంపలంటిపోయినట్టు సమాజాన్ని ఆయన ఏదో ఆడపిల్లలందరినీ తొక్కెత్తున్నట్టు మాట్లాడుతున్నారు. సంస్కారం ఉండక్కర్లా. అవసరమైతే Shivaji ఫోన్ ఫోన్ చేసి అలా మాట్లాడకుండా ఉంటే బాగుంటుందని చెప్పాలని ముందుకు వచ్చేసి నువ్వెవడో చెప్పడానికి. అవునా, కొన్ని సందర్భాల్లో కొన్ని మాటలు అనిపిస్తుంటాయి, ఆ మాటలు మనం బయట చెప్తూ ఉంటాం, మనం కూడా అనుకుంటుంటాం. ఇందాకే చెప్పాను కదా మాట, ఒక అర్ధనగ్నంగా ఒక అమ్మాయి పార్కులోకి వెళుతుంటే మనం ఏమనుకుంటాం, నమ్మ బుద్ధి జ్ఞానం లేదు, ఇంటికాడ వాళ్ళని చెప్పలేదు ఎట్రా అనుకుంటాం, అంతే కదా. సమాజ సహజం అది, ఎవరైనా మాట్లాడుకునే మాట. ఆ మాటను పట్టుకుని Shivajiని తొక్కేయాలని ఏ ఎవడు ఎవడి టాలెంట్ని ఎవడు తొక్కలేడు. ఈ సంస్కారం లేని మాటలు తప్ప ఈ సన్నాసులు మాట్లాడే మాటలు నిజంగా చాలా బాధగా ఉన్నాయి, రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. ఒకవేళ మాట్లాడితే ఆయనకేం ఏం పోయిందబ్బా, ఆయనకి ఆయనకైనా కావాలా మనకైనా కావాలా మాట్లాడుకుంటుంటాం. మనమే మనమే మాట్లాడుకుంటూ ఉంటాం కృష్ణకాంత్ పార్క్ పక్కన ప పదిసార్లు ఎవరన్నా సరిగ్గా డ్రెస్ వేసుకోకపోతే. కాబట్టి Shivaji గారిని మీరు అనకండి. Shivaji గారు అన్న దాంట్లో తప్పు లేదు, మంచి ఉంటే తీసుకొని చెడు ఉంటే వదిలేసారు. Thank you.